ఎవరి పని వారే చేయాలి అని ఎందుకంటారో ఈ కథలో చూద్దాం. ఈరోజు మన కథ గాడిద ప్రేమ. రంగన్న ఒక గాడిదను కుక్కను పెంచేవాడు. గాడిద చెరువుకు మాసిన దుస్తులు మూటలు మోసుకుని వెళ్ళేది. ఆ దుస్తులు ఉతికాక రంగన్న వెంట ఇంటింటికి తిరిగి ఎవరి వారికి చేరవేసేది. ఈ విధంగా ఆ గాడిద దినమంతా పనిచేస్తూ విశ్రాంతి లేకుండా ఉండేది. ఇంటికి కాపలా కాసే కుక్క మాత్రం రోజంతా ఆడుతూ పాడుతూ గడిపేది. హాయిగా దినమంతా ఇంటి అరుగు మీద పడుకుని నిద్రపోయేది. రంగన్న భార్య పెట్టే భోజనం సృష్టిగా ఆరగించేది. రంగన్న పండు పలహారం ఏది తిన్నా కొంచెం కుక్కకు పెట్టేవాడు. సాయంత్రం రంగన్న ఇంటికి తిరిగి రాగానే వీధి మలుపు దగ్గరే ఆ సంగతి పసిగట్టి కుక్క తోక ఊపుతూ ఎదురు పరిగెత్తుకు వచ్చేది. రంగన్న శరీరాన్ని నాకుతూ రెండు కాళ్ళెత్తి అతని మీద ఎగబ ఎగబడేది. రంగన్న ఏమాత్రం విసుక్కోకుండా ఎంత ప్రేమగా దాని తల మీద నిమిరేవాడు. ప్రతిరోజు ఇదంతా చూసిన గాడిదకు ఒక ఆలోచన కలిగింది. యజమానితో కుక్క ఆ విధంగా మెలగడం వల్లే యజమాని దానిని అంత ప్రేమగా చూస్తున్నాడు. తను కూడా కుక్కలా యజమాని మీద ప్రేమ ఒలకపోయాలి అని అనుకుంది. ఆ రాత్రి రంగన్న భోజనం ముగించుకుని అరుగు మీదకు వచ్చాడు. వెంటనే గాడిద సంతోషంగా అరుస్తూ కుక్కలా రెండు కాళ్ళు పైకెత్తి రంగన్న పైకి దూకింది. గాడిద బరువు భరించలేని రంగన్న వెల్లకిల్లా పడిపోయాడు. గాడిద అతని ముఖాన్ని నాకడానికి ప్రయత్నించడంతో భయపడి రంగన్న గట్టిగా కేకలు వేశాడు. అతని కేకలు విన్న ఇరుగు పొరుగు వారు పరిగెత్తుకొచ్చి దుడ్డు కర్రలతో గాడిదను చావబాదారు. పారిపోతున్న గాడిదను వెంటపడి ఊరవతలకి గెంటేశారు. దానితో ఆ గాడిదకు తను చేసిన పొరపాటు తెలిసి వచ్చింది.